ప్రజలే తనకు అధిష్టానమని, కార్యకర్తలే తనకు బలమని, ప్రజా నిర్ణయం తన శిరోధార్యంగా భావించి ముందుకు వెళ్తానని టీడీపీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు అన్నారు. స్థానిక ఆల్ఖైర్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడారు. చంద్రబాబు, లోకేష్లు తనకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయరని ధీమా వ్యక్తం చేశారు. అధిష్టానం మీద తనకు నమ్మకం ఉందని, ఉదయగిరి టికెట్ నాదేనని ఆయన స్పష్టం చేశారు. అనంతరం పార్టీ పరిశీలకులు వికాస్ హరికృష్ణ మాట్లాడారు. బొల్లినేనిని తప్ప మరో వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించే అవకాశం లేదని చెప్పారు. ఎవరూ నిరుత్సాహానికి గురి కావద్దన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను నిలదీసినోడు లేడు. తప్పు చేస్తే ఖచ్చితంగా ఎవరినైనా నిలదీస్తారు. ప్రధానమంత్రినైనా ముఖ్యమంత్రినైనా ప్రజలకు హక్కు ఉంది నిలదీసే హక్కు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అదే కాకుండా వింజమూరులో మొన్న 10 రోజులు తిరిగా, ఒక్కళ్ళు కూడా ఎవ్వరు కూడా కనీసం ఎక్కడన్నా నన్ను నిలదీస్తుంటే మనకి వ్యతిరేక ఛానళ్ళు, వ్యతిరేక టీవీలు చాలా ఉన్నాయి. చిన్న పొరపాటు జరిగినా కూడా వాళ్ళు బ్రహ్మాండంగా ట్రోల్ చేస్తారు. అందుకని ఎక్కడ జరగలేదు కాబట్టే, నా మీద ఎక్కడ ఎవరు నన్ను అడ్డుకోలేదు కాబట్టే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా. నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు యువగళం ప్రోగ్రాం రోజు ఆ రోజు కార్యకర్తలు నాకు నిలబడ్డ, నా అండ నాకు వెనకాల నిలబడ్డానికి నాకు మనసు చలించిపోయింది. ఆ రోజు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలో కార్యకర్తల కోసమైనా సరే నేను పోటీ చేయాలని చెప్పి యువగళంలో నిర్ణయించుకున్నా. యువగళం రోజు జరిగిన మొత్తం హిస్టరీ మీకు తెలుసు, ఆ రోజు ఏం జరిగిందో. నేను ఒకటే చెప్పా, నేను కావాలంటే నన్ను నడిపించుకోండి, ఎవరన్నా వేరే వాళ్ళు కావాలంటే వాళ్ళు నడిపించుకోండి అని చెప్పా. అమర్నాథ్ రెడ్డి గారు వచ్చారు నా దగ్గరికి. రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు నీ మీద క్లియర్గా ఉన్నారు, నువ్వంటే ఆయనకి చాలా అభిమానం, నీ గురించి చెప్పాడు, నువ్వే నడవమని చెప్పాడంటే నేను నడిచా. ఎమ్మెల్యే పదవి కోసం నేను పాకులాట్లా గుర్తుపెట్టుకోండి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నాకు 2 కోరికలు ఉన్నాయి. ఒకటి, మనం ఏదైతే కొరవ ఉన్నాయో ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయాల్సిన కొరవ, వాటిని కంప్లీట్ చేయాలి. నన్ను నమ్ముకున్న నా కార్యకర్తల్ని వాళ్ళని ప్రాణంగా రేపు వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే నా కోసం నిలబడ్డారో వాళ్ళందరి కోసం ఖచ్చితంగా పనిచేసి వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏ రోజైతే యువగళంలో నేను నిర్ణయించుకొని యువగళంలో ఏ రోజైతే నేను కఠినమైన నిర్ణయం తీసుకున్నానో ఆ రోజు నుంచి నేను పనిచేసుకుంటూ ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవుతూ అన్ని కార్యక్రమాల్లో కూడా ఎక్కడా తూచా తప్పకుండా బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ కానీ, లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు గారు మొన్న నెల్లూరు వస్తే జనాలను తీసుకెళ్ళటం కానీ, మరి భువనేశ్వరమ్మ గారు పొమ్మి గ్రామానికి వస్తే ఆ రోజు ప్రోగ్రాం కానీ, ఏ రోజు నేను ఏ ప్రోగ్రాం చేయలేదో నాకు చెప్పండి. తప్పుడు ప్రచారాల్ని మానుకోండి. నేను ఎవరినైతే పరిచయం చేశానో వాళ్ళు నా మీద తప్పుడు పరిచయం చాలా దారుణం ఇది. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు గీసిన గీత నేను దాటను. ఆయన నేను ఈరోజు నాకు ఇంతకంటే పెద్ద అవకాశం వచ్చినా కూడా కానీ నా కార్యకర్తల కోసం నేను నిలబడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు నాకు ఇంకొక విషయం, మన సోదరులు ఈ మాట చెప్పకూడదు, డబ్బుల విషయానికి వచ్చింది. డబ్బుల విషయానికి చాలామంది చెప్తుంటే వాళ్ళకు కూడా నేను ఆన్సర్ చెప్తున్నా, ఇవన్నీ పబ్లిక్గా చెప్పుకునే కాదు, అలాంటిది ఏదన్నా 1% డౌట్ ఉన్నా కూడా నేనే వాలంటీర్గా చెప్పేస్తాను, నేను చేయనని. అంతేగాని తప్పుడు మాటలు అబద్ధాలు చెప్పి నా దగ్గర అవి ఉండే ఇవి లేడని అది నాకు సమస్య కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్ననే కలిగిరిలో కూడా నేను చెప్పాను, మీకు క్లియర్గా చెప్పా, నాకు అలాంటి ఇబ్బంది లేదయా, నన్ను కనుక ఎవరన్నా అడిగితే దాన్ని చూపించేదానికి కూడా రెడీగా ఉండా, అది గుర్తుపెట్టుకోవాలి. దయచేసి మిమ్మల్ని అందరినీ ఈరోజు ఎంతో అభిమానంతో ఈరోజు ఉదయగిరికి ఈ మీటింగ్కి వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళు మనసుగా అభినందన తెలియజేస్తూ, రేపు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒక్కటే, మీరు మీ మీ గ్రామాల్లో మీరు ప్రచారం చేయండి. సైలెంట్ అమ్మా. మీ
నాయకులు అక్రమ కేసులకు అలాగే ఈ యొక్క వైసీపీ నాయకులు బెదిరింపులకు భయపడి పార్టీలు మారారు. కానీ ఉదయగిరి నియోజకవర్గంలో ఏ కేసులకైనా బెదిరింపులకైనా వైసీపీ దౌర్జన్యాలకైనా ఎవరు కూడా తల వంచకుండా రామారావు గారి నాయకత్వంలో ఒక్కరు కూడా వైసీపీలో చేరినటువంటి దాఖలాలు లేవని మీకు తెలియజేసుకుంటున్నా. నేను తెలుగుదేశం పార్టీలో గిద్దలూరు ఇన్ఛార్జిగా పనిచేశా, కడపలో పనిచేశా. బై ఎలక్షన్ వస్తే పార్లమెంట్కి, తిరుపతి పార్లమెంట్కి పనిచేసాం. ఎంతో మంది అవసరం వెళ్ళిపోయారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా బయటికి వెళ్లకుండా పార్టీని నమ్ముకుని ఉన్నారంటే రామారావు గారి గొప్పతనం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు క్యాండిడేట్ని మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది నేను ప్రశ్నిస్తున్నా. మనం చూసాం 19లో ఎలక్షన్లు అయిపోయినాయి. 20 సంవత్సరంలో కరోనా అనేటువంటి మహమ్మారి వ్యాధి వచ్చింది, భారతదేశాన్ని ప్రపంచాన్ని ఉడికించింది. కానీ రామారావు గారు వడకల కరోనాలో మీటింగ్లు పెట్టారు. ఒకరోజు కరోనాలో నేను మీటింగ్ పెట్టొద్దన్నా, అన్న వద్దన్నా, అంత కరోనా ఉంది, మన పోతే బాగుందంటే లేదు, పక్కన నన్ను కూడా ఎక్కించుకొని 2020లో కరోనాలో వింజమూరులో మీటింగ్ పెట్టాం, వరగుంటపాడులో మీటింగ్ పెట్టాం, దుత్తలూరులో మీటింగ్ చూసుకొని ఆయన తిరుపతికి పోయారు. ఆయన అడిగాను, నేను ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి పండ్లు తిన్నాను, అందువల్ల జలుబు చేస్తున్నారు. వెంటనే బెంగళూరుకు పోతే, తిరుపతికి పోతే కరోనా అటాక్ అయింది. ఈ నియోజకవర్గం తిరుగుతూ 2 సార్లు కరోనా అటాక్ చేస్తున్నాడు. నాకు ఫోన్ చేశాడు, అబ్బా అన్న నువ్వు కూడా కరోనా టెస్ట్ చేసుకోమన్నాడు. నేను దేవుడు టెస్ట్ చేసుకున్నాను, నాకు కరోనా అటాక్ కావాలా అంటే కరోనాలో కూడా కార్యకర్తలు అండగా ఉన్న నాయకులు ఎవరైనా ఉన్నారా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఈ విధంగా మనకి అన్ని రకాల అండగా పోతున్నారు. మరొక ముఖ్యమైన విషయం, రామారావు గారు తెలుగుదేశం పార్టీకి ఉదయగిరి నియోజకవర్గాన్ని మాత్రమే పనిచేస్తున్నారంటే పొరపాటు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జ్యుడిషియల్ కస్టడీలో ఉంటే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సిఇఓని పిలిపించుకొచ్చి పూనాలో పిలిపించి పత్రికా ప్రకటన ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం లేదు, ఆయన నిర్దోషి అని చూపించినటువంటి వ్యక్తి రామారావు గారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ఉదయగిరికే పార్టీ పనిచేయడం వల్ల తిరుపతికి బై ఎలక్షన్ వచ్చింది. చాలా ముందు నడిపించినటువంటి వ్యక్తి రామారావు గారు. ఇవన్నీ మనకు తెలుసు. అంటే ఇప్పుడు శ్రీకాళహస్తి వాళ్ళకి ఆయన కన్నా ఏ వాస్తవం ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈ పత్రికలు రాసే వాళ్ళందరికీ ఏ ఆస్తులు ఎక్కువ ఉన్నాయని నేను ప్రశ్నిస్తున్నా. కేవలం డబ్బే కొలమానం రాజకీయాల్లో. డబ్బున్నోళ్ళు డబ్బుంటే ఎమ్మెల్సీ ఇస్తే ఉదయగిరి తాలూకాలో 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 50 మందికి డబ్బులు ఉన్నాయి, ఒకరి దగ్గర కాదు, ఉదయగిరి డబ్బులు ఉన్నాయి. కానీ కొలమానం కాదు. నేను కూడా ఆలోచిస్తూ, నేను రాజకీయ కుటుంబంలో పుట్టా, మా తండ్రి గారు ఎమ్మెల్యే చేశారు, నేను లాకల్ చైర్మన్ చేశా, జడ్పీ చైర్మన్ చేశా. కానీ రామారావు గారి పైన ఉన్నటువంటి, ఎందుకంటే మన పేద ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం మనకి అభివృద్ధి చెందాలంటే రామారావు గారు లాంటి వ్యక్తులు మనకి ఈ ప్రాంతానికి శాసనసభ్యులుగా రావాలా. కేంద్రంలో అపారమైనటువంటి ఆయన పరిచయాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి. ఒక విషయం, ఎస్సీ కమిషన్ చైర్మన్ అంటే ఒక supreme court cadre, supreme court judge cadre ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఆయనకి తిరుపతికి వస్తే బోర్డు గెస్ట్ హౌస్ ఉంటాయి, అనేక ప్రభుత్వ లాంఛనాలు ఉంటాయి. రామారావు గారి ఇంట్లో దిగాలంటే సుప్రీంకోర్టు జడ్జి విలువ ఉంటాయి. ప్రోటోకాల్ వ్యక్తి ఎస్సీ కమిషన్ చైర్మన్ గా కూడా రామారావు గారికి వెళ్ళారంటే ఆయన గురించి మనం ఇంకా అంతకన్నా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏదేమైనా మనందరం కూడా రామారావు గారికి అండగా ఉందాం. నేను చెప్పేది ఒకటే, 100కి 100% ఆయనకి సీట్ వస్తుంది ఖచ్చితంగా. ఆయన సత్తా ఎవరికి లేదు. మనందరం కూడా ఖచ్చితంగా పనిచేద్దాం. తెలుగుదేశం పార్టీని రామారావు గారిని గెలిపించుకుందాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం. ఇది 600 అయినా మరే సమస్య ఉండకూడదని చెప్పి కూడా.
సో ఫీడ్బ్యాక్ ప్రతి ఒక్కటి కూడా సార్ విషయంగా కావచ్చు, ప్రజల విషయంగా కావచ్చు, నాయకుల విషయంగా కావచ్చు, ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఫీడ్బ్యాక్ మేము ఇస్తున్నాం, ఏ కూడా పోలేదు. కానీ సార్ మీరు అడిగే హక్కు ఉంది, మీ బాధను వ్యక్తపరుస్తున్నారు, సంతోషమే. ఎందుకంటే నా దృష్టిలో సారే క్యాండిడేట్, నా దృష్టిలో మీరు తపన పడుతున్నారు, అది ఎందుకని నాకు అర్థం కావట్లేదు. అదే చెప్తున్నా ఆన్సర్. మీ దయచేసి అందరూ కూడా సంశయం పాటించండి, దయచేసి ఆవేశపడుతున్న ఆ అభిమానం అన్నీ కూడా నేను క్యారీ ఫార్వర్డ్ చేస్తా, మీకంతా హామీ ఇస్తున్నా. అయినా కూడా మీరు వచ్చారు కదా, వచ్చిందని నిదర్శనమేమి? మీకు సార్ మీద ఉండే ప్రేమ. సో ఆ
కూడా ఫస్ట్ గెలిచేది ఉదయగిరి తాలూకా అని చెప్పారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ బొల్లినేని రామారావుకి టికెట్ ఇస్తారు, ఆయన గెలుస్తుడు, శాసనసభలో అడుగు పెడతాడు. అవకాశం ఉంటే మన రామారావు అన్న మినిస్టర్ కూడా అవుతుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో అందరూ కూడా ఆయనకి వెన్నుదన్నుగా ఎవరు ఏమన్నా అనుకొని మనందరం తెలుగుదేశం పార్టీ కుటుంబం సహకరించి పార్టీలో అన్యాయం జరిగినప్పుడు న్యాయం పక్క అందరూ నిలబడి.